అనుదిన వాక్య ధ్యానములకు ప్రేమతో మిమ్మలను ఆహ్వానిస్తున్నాను. ఈనాటి దైవలేఖన భాగాన్ని ధ్యానించుకుందాం. మొదటి సమూయేలు గ్రంథము 12వ అధ్యాయము 23వ వచనంలో ఒక భాగం ఈ రీతిగా వ్రాయబడి ఉన్నది. శ్రేష్టమైన చక్కని మార్గమును మీకు బోధింతును. ప్రవక్త అయిన సమూయేలు ద్వారా దేవుడు మానవులతో మాట్లాడుతూ ఈ చక్కని వాగ్దానాన్ని చేస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. శ్రేష్టమైన చక్కని మార్గము. ఈ లోకంలో అనేకమైన మార్గాలు మనం వెంబడిస్తూ ఉంటాం, ప్రయాణం చేస్తూ ఉంటాం. ఏది ఉత్తమమైనది, ఏది మంచి మార్గము, ఏది అనుకూలమైన మార్గము కొన్నిసార్లు మనం తెలుసుకోలేకపోతాం. కొన్ని మార్గాలు మంచి సంఘటనలకు మనం నడిపించవచ్చు. కానీ అన్నిటికంటే ఈ లోకంలో మనం సంచరించే అన్ని మార్గాల కంటే ఏది శ్రేష్టమైనది, ఏది అవసరమైనది, ఏది అనుకూలమైనది, ఏది మానవునికి అత్యంత విలువైనది, ఆ శ్రేష్టమైన మార్గాన్ని నేను మీకు బోధిస్తానని దేవాది దేవుడు ఈరోజు మనకు ఒక చక్కని వాగ్దానాన్ని చేస్తున్నారు. ఏది సరైన మార్గము, ఏ మార్గం మనకు అవసరమైనది? మనము ఈ లోకంలో జీవించినంత కాలము అనేకమైన మార్గాల్లో నడుస్తూ ఉండొచ్చు. ప్రియులారా గమనించండి, ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిన తర్వాత మానవునికి రెండే రెండు మార్గాలు ఉంటాయి. ఒక మార్గము నరకానికి దారితీస్తుంది, ఒక మార్గము మోక్షానికి దారితీస్తుంది. ఏది శ్రేష్టమైనది ఈరోజు మీరు గమనించండి. నరకానికి వెళ్ళే మార్గమా, మోక్షానికి వెళ్ళే మార్గమా? ఈరోజు బైబిల్ గ్రంథము చక్కగా బోధిస్తుంది ఆ శ్రేష్టమైన మార్గాన్ని, అనగా నీవు మోక్షానికి వెళ్ళే మార్గాన్ని నేను మీకు బోధిస్తానని ఈరోజు ఒక వాగ్దానము దేవాది దేవుని నుండి మనకు లభిస్తుంది. ఆ మార్గం ఏంటి? ఆ మార్గం ఎక్కడుంది? ఒకసారి మనం గమనించినట్లయితే యోహాను రాసిన సువార్త 14వ అధ్యాయము 6వ వచనంలో ఆ మార్గం ఎక్కడుందో, ఆ మార్గము ఏమైనదో మనం కనుగొనగలం. యేసయ్య అంటారు, యేసు నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును, నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు.
యేసు నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు. అనగా ఎవడు మోక్షానికి వెళ్ళలేడు, ఎవడు పరలోక రాజ్యాన్ని చేరుకోలేడు. ఆ మార్గము నేనే. ఇది అంతకంటే శ్రేష్టమైన మార్గం ఇంకేదైనా ఉంటుందా ప్రియులారా? గమనించాలని మనవి చేస్తున్నాను. శ్రేష్టమైన మార్గము యేసయ్య మార్గము. నువ్వు యేసయ్య మార్గంలో ప్రయాణం చేసినట్లయితే ఆ మార్గము నిన్ను పరలోకానికి నడిపిస్తుంది, మోక్షానికి నడిపిస్తుంది, శాంతికి నడిపిస్తుంది, సమాధానానికి నడిపిస్తుంది. ఆ మార్గం ఎక్కడ లభిస్తుంది? దేవుని యొక్క సన్నిధిలో. అందుకనే ఆ దేవుని సన్నిధి కూడా శ్రేష్టమైనది. కీర్తనాకారుడు రచించిన 84వ కీర్తన 10వ వచనంలో ఒక మాట మనం చదువుతా ఉంటాం. నీ ఆవరణములో ఒక దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టము. ఎందుకంటే దేవుని యొక్క సన్నిధి, యేసయ్య సన్నిధిలోనే మానవునికి ఆ శ్రేష్టమైన మార్గం ఏంటో బయలుపరచబడుతుంది. ఆ శ్రేష్టమైన మార్గాన్ని నువ్వు ప్రయాణం చేయాలంటే ఏం చేయాలో ఆ దేవుని సన్నిధి నీకు బోధిస్తుంది. దేవుని సన్నిధి శ్రేష్టమైన ప్రదేశము, శ్రేష్టమైన సమయం అని దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం. చివరిగా ఇంకొక శ్రేష్టమైన ఈవి మనం గమనిద్దాం. పరిశుద్ధులైన పౌలు కొరింథీ సంఘానికి రాసిన మొదటి పత్రిక 13వ అధ్యాయము 13వ వచనంలో ఒక మాట వ్రాయబడి ఉన్నది. కాగా విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ ఈ మూడును నిలుచును, వీటిలో శ్రేష్టమైనది ప్రేమయే. దేవుని ప్రేమ. ఈ లోక ప్రేమ కాదు సుమా, ఈ లోక సంబంధమైన ప్రేమ కాదు. దేవుని ప్రేమ నిన్ను ఆ చక్కని మార్గంలోకి నడిపిస్తుంది. దేవుని ప్రేమ నీకేది అవసరమో అది బోధిస్తుంది. ఆ ప్రేమలో జీవిద్దాం. శ్రేష్టమైన మార్గంలో ప్రయాణం చేసి దేవుని సన్నిధిలో నిత్య విశ్రాంతిలోకి సిద్ధపడదాం. దేవుడి మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. చిన్న ప్రార్థన చేస్తాను, దయచేసి కళ్ళు మూసుకోండి. ప్రేమగల మా తండ్రి, ఘనమైన మా ప్రభువా, ఈ లోకంలో ఎన్నో మార్గాలు ఉన్నాయి. అంతిమంగా నాయన మేము ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిన తర్వాత రెండే రెండు మార్గాలు, ఒకటి నరక మార్గము, రెండవది మోక్ష మార్గము. ఆ శ్రేష్టమైన మోక్ష మార్గాన్ని నడిపించే ఆ బోధ, ఆ మార్గము, ఆ విలువ మీరు మాకు బయలుపరుస్తారని వాగ్దానం చేస్తున్నారు. అటువంటి వాగ్దానంలో ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని బలపరచమని, ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరికి ఆ శ్రేష్టమైన మార్గాన్ని బయలుపరచమని యేసు అతి శ్రేష్టమైన నామం పేట అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.